AJN న్యూస్కి స్వాగతం. ఐదేళ్లు ఎక్కడ పనిచేశారో ప్రజలకు సమాధానం చెప్పాలి. ఎన్నికల కోసమే ఎంపీ నిధుల డ్రామా అంటూ YCP అభ్యర్థి రంగయ్యను ప్రశ్నించిన టీడీపీ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు, ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఐదేళ్లు ఎక్కడ పనిచేశారో నియోజకవర్గంలోని ప్రజలకు సమాధానం చెప్పాలని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు, అనంతపురం ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ అన్నారు. కంబదూరు మండలంలోని అండేపల్లి, మందకుర్లపల్లి గ్రామాలలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో వారు హాజరై మాట్లాడారు. ఎంపీగా నియోజకవర్గం ఐదేళ్లు ఎంపీ నిధులు ఎందుకు ఖర్చు చేయలేదు అని ప్రశ్నించారు. ఎంపీ నిధులు అని లెటర్లతో ప్రజలను మభ్యపెట్టారని విమర్శించారు. అనంతరం ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ అమిలినేని సురేంద్రబాబు మంచి వ్యాపారవేత్తగా మంచి మనసున్న వ్యక్తి అని కొనియాడారు. సొంత నిధులతో సంక్షేమం చేసే సత్తా ఉన్న వ్యక్తి అని అన్నారు. తాను కూడా అంబికా ఫౌండేషన్ ద్వారా సామాజిక సేవా కార్యక్రమాలు చేశా అని, మా ఇద్దరిని గెలిపిస్తే యువతకు ఉపాధితో పాటు అనేక సేవా కార్యక్రమాలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమం మండలంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
ఎం కుర్లపల్లి గ్రామ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వేదిక మీద ఉన్న పెద్దలు, మన పార్లమెంట్ అభ్యర్థి అయిన అంబికా లక్ష్మణ్ గారికి ఈ రోజు మీరు ఏ ధైర్యంతో ఉన్నారంటే మన ప్రభుత్వం రాబోతుందనే ధైర్యంతో ఉన్నారు. ఖచ్చితంగా అదే ధైర్యం మనము మే 14వ తారీఖు మనం చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ రోజు మనకి చాలా కీలకమైన రోజు. మనందరం కూడా ఆ రోజుకి ముందు రోజుకైనా ముందు రోజు కానీ ఇతర ప్రాంతాల్లో ఉన్న మన వాళ్ళు ఓటర్స్ అన్ని కూడా పిలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళందరినీ కూడా పిలిపించుకొని మనం గ్రామ గ్రామానికి కూడా వెళ్ళి మీ గ్రామంలో ముందున్న గ్రామం ఈ గ్రామం అందరి చోటుకు వెళ్ళి మనం ఈ బూతులు అత్యధిక మెజారిటీ వస్తుందని ఆశిస్తున్నా. ఎందుకంటే ఇది చాలా కీలకమైన ఎన్నిక. ఈ ఎన్నికకి ముందు విధ్వంసం చేసిన జగన్ రెడ్డికి మనం గుణపాఠాలు చెప్పాల్సిన అవసరం ఈ ఎన్నికతో మనం నెరవేర్చుకోవాలి. కాబట్టి నిజంగా ఎం కుర్లపల్లి గ్రామస్తులందరికీ నేను ఒకటే కోరుకుంటున్నా, ఆ రోజు ఏ పనులున్నా ఏమున్నా కూడా గ్రామంలో ప్రతి ఒక్కరు ఉండేటట్టు చూసుకోవాలి. మనం ప్రతి ఒక్కరు కూడా ఓటేయడానికి, సైకిల్ గుర్తు ఓటేయడానికి సిద్ధంగా ఉండాలి. మనకు 2 ఓట్లు ఉంటాయి. ఒకటి అసెంబ్లీ అభ్యర్థి అయిన నేను మరియు పార్లమెంట్ అభ్యర్థి అయిన లక్ష్మణ్ గారికి ఇద్దరికి 2 ఓట్లు ఉంటాయి. ఇద్దరికి కూడా సైకిల్ గుర్తుకు ఓట్లు వేస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నా. అలాగే మన నియోజకవర్గంలో చాలా అభివృద్ధి కుంటుపడింది. ఈ మధ్య కాలంలో వచ్చాడు మనకు ఎమ్మెల్యే అభ్యర్థిగా రంగయ్య గారు.
ఆయన ఎంపీగా ఉన్నారు. ఏ రోజు కూడా ఈ కళ్యాణదుర్గం ప్రాంతానికి కూడా చూడని ఈ వ్యక్తి ఈ రోజు ఈ కళ్యాణదుర్గం ప్రాంతంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి నేను మంచివాడుగా ఉంటానని చెప్పుకుంటున్నాడు. మంచివాడే ఉండొచ్చు, కానీ ఈ మంచితనం పనిలో చేసి అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. పార్లమెంట్ అభ్యర్థిగా ఆయన చేయాల్సిన ఆయనకున్న నిధులన్నీ కూడా ఏ రోజు కూడా ఖర్చు చేయని ఈ వ్యక్తి ఈ రోజు ఒక నెల 2 నెలల్లో వచ్చి 1 కోటి రూపాయలు ఇస్తా, 5 కోట్లు ఇస్తాయని చెప్పారు. అది విరుద్ధం. అది ఇవ్వడానికి కూడా అవకాశం లేదు. ప్రజలు కూడా మధ్యలో పెట్టారు. అలా లెటర్లు ఇచ్చినని కూడా ఇప్పుడున్న కలెక్టర్ గారు, ఇప్పుడున్న ఎన్నికల కమిషన్ గారు కూడా ఏవి అప్రూవ్ చేయకోకుండా మూలనబడ్డాయి. కాబట్టి ప్రజలారా, మీరు ఖచ్చితంగా ఆలోచన చేయండి. మన ప్రభుత్వం రాబోతుంది, మన యూత్కు ఉపాధి కావాలి. మనకి భైరవనది చోట నీళ్లు వస్తే, ఎప్పుడైతే మన కమ్మూరు చెరుకు నీళ్లు వస్తాయో మీ అందరూ కూడా మనకి భూగర్భ జలాలు అన్ని చోట్ల ఇంప్రూవ్ అవుతాయి. చాలా చోట్ల రోడ్లు కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి. ఆ రోడ్లు కూడా మనం సరి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాబోయే 2-3 సంవత్సరాల్లో మన రోడ్లన్నీ కూడా మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీరందరూ ఒకటే ఆలోచన చేయండి. మనం వేయాల్సిన ఓట్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకోవాలి. అలాగే ఎస్సీలకి వాళ్ళ ఇల్లు నిర్మించడానికి కూడా ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే వాళ్ళకి ఇల్లు అనేది చాలా అత్యవసరం. వాళ్ళ చిన్న చిన్న ఇంట్లో 15 మంది 20 మంది కూడా కాపురాలు చేస్తున్నారు. దయచేసి నన్ను నమ్మండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన భూమి తీసుకొని వాళ్ళందరికీ ఇల్లు పట్టాలు ఇచ్చి దాంట్లో సదుపాయాలను ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరిని కూడా రాబోయే 2 సంవత్సరాల్లో వాళ్ళ గృహాల్లో జరిగేటట్టు ఏర్పాటు చేస్తానని మీకు తెలియజేస్తున్నా. అవసరం ఎంతైనా ఉంది. మోడీ గారు కాబోయే ప్రధానమంత్రి అని ఆల్రెడీ అందరికీ నిర్ణయం అయిపోయింది. మన చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా ఖచ్చితంగా కాబోతున్నారని ప్రజలందరూ కూడా తెలిసిపోయింది. కాబట్టి ప్రజలారా, మీరు ఏ ఒక్కరు కూడా మిస్ కాకుండా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, మన అమరావతిని నిర్మించుకోవడానికి, మన అనంతపురం జిల్లా బాగుండాలంటే, మన కళ్యాణదుర్గ ప్రాంతం బాగుండాలంటే మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు ఓటేశారని ఆశిస్తూ మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
గ్రామ సోదర సోదరుమణులు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు మీ ఆశీర్వాదం కోరుతూ రాబో ఎన్నికల్లో కళ్యాణదుర్గం శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సోదరులు అమిలినేని సురేంద్రబాబు గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులందరూ కూడా పేరు పేరు నాకు హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, ఇక కేవలం 35 రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచక పాలనకి చరమగీతం పాడడానికి మీరంతా సిద్ధంగా ఉన్నారా? సిద్ధమా? ఎందుకు సిద్ధమా మనమందరూ? ఇప్పుడు ఈ రాష్ట్రంలో దోపిడీ జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రకృతి వనరులను కూడా దోచుకున్నారు. ప్రత్యేకించి మీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఉషమ్మ గారు ఇక్కడి నుంచి వేరే ప్రాంతాలకు పంపించారు. మీరందరూ కూడా ఎందుకు వెళ్ళిపోయింది ఇక్కడి నుంచి ఆమె? ఇక్కడంతా ఇచ్చినంత అయిపోయింది, మా పెదవాళ్ళు జరుగుతుంది పక్కన మళ్ళీ ప్రోగ్రాం. ఈరోజు ప్రజా సంక్షేమం కోసం పాటుపడదామని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ మోసపుచ్చి 151 సీట్లు తెచ్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా వేధిస్తూ, ఎస్సీ హింసిస్తూ ఈ రాష్ట్ర పరిపాలనకు ఒక నియంతలాగా తయారైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని పంపించేదాని కోసం ఒక అవకాశం అందరికీ లభించింది. ఎందుకంటే ఆయన ఒక ఛాన్స్ అని వచ్చారు కాబట్టి ఆ ఒక ఛాన్స్ పూర్తి అయిపోతా ఉంది. తిరిగి రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమ దిశగా తీసుకెళ్లాలి, మన రాష్ట్ర భవిష్యత్తుని మనందరూ కూడా కాపాడుకోవాలంటే తప్పకుండా మళ్ళీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ చేస్తేనే మన రాష్ట్రం బాగుపడుతున్న విషయాన్ని మీరందరూ కూడా గుర్తించడం జరుగుతూ ఉంది. ఈరోజు చూశారు మీరందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకి రావాల్సినటువంటి దాదాపు 75,000 కోట్ల రూపాయల్ని ఇతర పథకాలకు మళ్లించి వాళ్ళందరికీ ముడి చేయించడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ ద్వారా రావాల్సినటువంటి వేల కోట్ల రూపాయలని కూడా ఇతర పథకాలకు మళ్లించి వారికి కూడా ద్రోహం చేయడం జరుగుతూ ఉంది. మైనార్టీ వారి సంక్షేమ కార్యక్రమాన్ని కూడా ఆపేసే వాళ్ళందరూ కూడా ఈరోజు ఒంటి చూపించే ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఇంకా సాగనంపేయడానికి కోసం మనందరూ సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ, మనందరికీ కూడా నారా చంద్రబాబు గారు ఎంతో ప్రేమతో ప్రత్యేకించి మహిళల పట్ల ఆయనకున్న గౌరవాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు మహిళలు ప్రత్యేకంగా మీ అభిమానంతో మీ అందరినీ గతంలో లక్షాధికారిగా మార్చేదాని కోసం డ్వాక్రా గ్రూపులు రుణాలు ఇచ్చి మీ అందరూ కూడా ఒక ఆర్థికమైనటువంటి పరిపుష్టిని చేకూర్చి మీ అందరికీ కూడా ఒక మంచి స్థానాన్ని ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీని గతంలో మీరు ఎందుకో తెలియని పరిస్థితుల్లో 2019లో మీరందరూ కూడా ఒక దూరదృష్టి లేకుండా పొరపాటున ఒక మనిషిని నమ్మి మీరు ఓటేసేందుకు అంటే ఈ రోజు అందరూ కూడా ఈరోజు ఆర్థికంగా ఇబ్బందుల పాలై పరాయి రాష్ట్రాలకు వెళ్ళేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఈరోజు చూస్తున్నాం రాష్ట్రంలో కరెంటు ఛార్జీలు ఎన్నిసార్లు పెంచారమ్మా? మనకి 8 సార్లు మనకి పెంచారు కరెంటు ఛార్జీలు. ఈరోజు బస్ ఛార్జీలు పెరిగినాయి, గ్యాస్ ధరలు పెరిగినాయి, డీజిల్ ధరలు పెరిగినాయి, అనేక రకాలైనటువంటి నిత్యావసర సరుకుల ధరలన్నీ కూడా పెంచుకుంటూ పోయి ఈరోజు సామాన్య మానవులు మనం జీవించేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉండేది. ఇవన్నీ కూడా దయచేసి మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎంపీలు దాదాపు 30 మంది ఎంపీల్ని రాష్ట్రం నుంచి పంపిస్తే ప్రత్యేక హోదా గురించి మాట్లాడరు, పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడరు, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడరు, మన రాష్ట్రానికి కావాల్సిన నిధులు అడిగేటువంటి పరిస్థితి కూడా లేకున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు మన అనంతపురం ఎంపీగా ఉన్నటువంటి రంగయ్య గారు రోజు ఇక్కడ మన కళ్యాణదుర్గం నుంచి పోటీ చేస్తున్నారు. మీ అందరూ తెలుసు, రంగయ్య గారు ఎంపీగా వచ్చిన తర్వాత మనందరికీ ఎటువంటి సంక్షేమ కార్యక్రమం అందించారు, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మీకు అందించారు అనే విషయాన్ని ఒకసారి గుర్తించుకోవాలి. ఎందుకంటే గత 5 సంవత్సరాల కాలంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా వీధి లైట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు వీధి లైట్లు పాడైపోతే తిరిగి వీధి లైట్లు వేసే పరిస్థితి కూడా ఈరోజు డబ్బు లేని పరిస్థితి, ఆర్థికంగా ఇబ్బందులు పడే పరిస్థితి చూస్తా ఉన్నాం. కాబట్టి మనం అందరూ గమనించాలి, అభివృద్ధికి పట్టం పడే తెలుగుదేశం పార్టీకి మనము మోసం చేశామని ప్రజలు గ్రహించేటువంటి పరిస్థితి వస్తారు. కాబట్టి మనమందరూ కూడా దయచేసి అమిలినేని సురేంద్రబాబు గారు ఒక మంచి వ్యాపారవేత్త, అవసరమైతే తన సొంత డబ్బుల్ని వెచ్చించి ఈ రోజు మీకు రోడ్డు కావచ్చు, కాలువలు కావచ్చు, ఏమిటి ఎటువంటి సంక్షేమ కార్యక్రమం చేపట్టేటువంటి ఒక సత్తును ముందుకు రావడం అనేది మీ అందరి అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే అతనికి సేవ చేసే గుణం ఎక్కువ ఉంది. ప్రజల పట్ల, ప్రత్యేకించి కష్టపడే వారి పట్ల మక్కువతో, ప్రేమతో ఎప్పుడు కూడా సర్వీస్ చేసేటువంటి వ్యక్తి. కాబట్టి అలాంటి వ్యక్తిని మీరు ఎన్నుకుంటే మీ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల కంటే కూడా మిన్నగా కళ్యాణ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి మీ అందరికీ కూడా ఒక మంచి ఒక పరిపాలన అందించేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తిగా మేమందరూ కూడా గుర్తించామనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటూ ఆయనకు తప్పకుండా మీ అందరి మద్దతు తెలిపి ఈ రోజు రాబోయేటువంటి ఎన్నికల్లో రెండు సైకిల్ గుర్తులు రెండింటి కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసిన సురేంద్రబాబు గారికి, అదేవిధంగా ఎంపీగా పోటీ చేసినటువంటి అంబికా లక్ష్మణ్ అని చెప్పేసి నాకు మీ అందరూ కూడా ముక్త కంఠంతో ఏకాభిప్రాయంతో రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేసి అత్యధిక మేరకు గెలిపించి తద్వారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుని మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుందని తెలియజేసుకుంటూ మీ అందరూ యువకులు చాలా మంది కూడా యువకులు దయచేసి గమనించండి. ఈ 5 సంవత్సరాల కాలంలో ఎటువంటి ఉద్యోగాలు రాక మనమందరూ కూడా వేరే రాష్ట్రాలకు వెళ్ళేటువంటి పరిస్థితి వస్తాం. కాబట్టి మీ అందరికీ 20 లక్షల ఉద్యోగాలు కల్పించే దిశగా ఈ రోజు మనకి లోకేష్ గారు మాటిచ్చారు. కాబట్టి అందరికీ ఉద్యోగాలు లభిస్తాయి. ప్రత్యేకించి పారిశ్రామిక వాళ్ళని అభివృద్ధి చేస్తారు. అదేవిధంగా ఎంపీగా అయిన తర్వాత నేను కూడా ఒక ఎంపీ సేవా కేంద్రం ఒకటి ఏర్పాటు చేసి ప్రతి మండల కేంద్రంలో కూడా ఒక స్కిల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి ఒక సెంటర్ ఏర్పాటు చేసి మీరు ఒక స్కిల్స్ ని బయట తీసుకొచ్చి వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి ఒక ప్రయత్నాన్ని మేము కూడా చేస్తామని తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇప్పటికే అంబికా ఫౌండేషన్ ద్వారా వేలాది మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది, బ్యాంకు ఉద్యోగాలు, అదేవిధంగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా ఉచిత విద్య వైద్యము, అదేవిధంగా ఆపరేషన్ కూడా బెంగళూరు ఎంఎస్ రామయ్య ఆసుపత్రి ద్వారా నేను చెప్పడం జరిగింది. కాబట్టి ఆ అన్ని కార్యక్రమాలు కూడా మీ మధ్య కూడా తీసుకొచ్చి ఈ ప్రాంత వాసులు కూడా మేమందరం సేవ చేసే అవకాశాన్ని మీరు కల్పించాల్సిందిగా మీరు కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కుర్లపల్లి గ్రామ సోదర సోదరులు పేరు పైన హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాను. జై హింద్.